వస్తాలే.
12:30 ఇప్పుడే అయిందిలే.
ఆధ్వర్యంలో భోజనాలు గిన్నెలు ఉన్నాయి. మేము చేసిన బిర్యానీలు, చికెన్ కబాబులు, చికెన్ లెగ్ పీసులే.
గడిచిన కొన్ని నెలలుగా కార్పొరేషన్కు సంబంధించిన అనేక పరిణామాలను మనం గమనిస్తున్నాం. దాదాపుగా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా కడప నగరపాలక సంస్థ మొదటి సర్వసభ్య సమావేశంలో మీటింగ్ జరుపుకోవడం జరిగింది. అప్పుడు అర్థవంతంగా చర్చ సాగించి అనేక విషయాలు కూలంకషంగా చర్చించి కడప నగరానికి కావలసిన అవసరాలను మేము గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించి కార్పొరేటర్లము మీ అందరితో కలిసి పనిచేసి కడప నగరాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ దాని తర్వాత జరిగిన పరిణామాల మూలంగా కార్పొరేషన్లో ఒక్క జనరల్ బాడీ మీటింగ్ కూడా జరగకపోవడం వల్ల కడప నగరపాలక సంస్థలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఏవి కూడా ముందుకు సాగని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఈ ప్రోటోకాల్ రగడ జరిగి మేయర్ గారు ఆయన తన ఇంటి మీద చెత్త తెలుగుదేశం కార్యకర్తలు వేయడం జరిగిందనేసి ఆయన విచక్షణ మేరకు జనరల్ బాడీలో సీటింగ్ అరేంజ్మెంట్స్ చేపట్టడం జరిగింది. దాని తర్వాత తెలుగుదేశం వాళ్ళు కూడా మీటింగ్ హాల్లోకి వచ్చి గందరగోళం సృష్టించి ఏవి కూడా మేము చేసిన కార్పొరేట్లమైన తీర్మానాలు అయితేనేమి, ప్రజలకు అవసరమైన అనేక పనులైతేనేమి ఏవి కూడా తీర్మానం జరగకుండా పెండింగ్ పెట్టడం జరిగింది. దాని తర్వాత కార్పొరేట్లందరం కూడా మేము తీర్మానం చేశాము, ఆ మీటింగ్కు హాజరయ్యామని చెప్పేసి స్టాండింగ్ కౌన్సిల్ దగ్గరికి వెళ్ళి మేము చెప్పిన తర్వాత ఆ తీర్మానాలను ఇప్పటికీ ఆమోదించినారు. కానీ వాటిలో ఏవి అమలు చేశారో ఏమి అమలు చేయలేదో ఇంతవరకు కూడా గౌరవ కార్పొరేటర్లకు కానీ ఎవరికి కూడా తెలియజేయని పరిస్థితి ఉంది. గౌరవ కమిషనర్ కానీ అలాగే అడిషనల్ కమిషనర్ కానీ ఎక్కడా కూడా ప్రోటోకాల్ పాటించకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా, ఎందుకంటే ఇక్కడ మీటింగ్లు జరగడం లేదు, ఎవరు అధికారిని ప్రశ్నించే వాళ్ళు లేరు అన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ సంవత్సరం రోజులు వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ముఖ్యంగా ప్రజలకు అసెస్మెంట్ వాల్యూ ప్రకారం వాళ్ళు పన్నులు పెంచి విపరీతంగా 1000 రూపాయలు 2000 వచ్చే పన్నులు ఈరోజు దాదాపుగా ఒక్కొక్కరికి 60,000, 70,000, లక్ష కొంతమందికి నోటీసులు కూడా సర్వ్ చేసిన కార్యక్రమం ఉంది. అప్పుడు మేము గత మీటింగ్లో ఏవైతే వీళ్ళు పన్నుల కోసం నోటీసులు ఇచ్చారో వాటన్నిటినీ పాలకవర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మీరెవరూ కూడా పెంచిన పన్నులు వసూలు చేయొద్దండి, మేము మళ్ళా దాని మీద వేసేంత వరకు కూడా అని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానం కూడా పక్కన పెట్టి వాళ్ళు మీ కుళాయిలు పలగొడతాము, అలాగే మీ యొక్క ఆస్తులు జప్తు చేస్తామని బలవంతంగా సీజ్ నోటీసులు కూడా ఈరోజు నగరపాలక సంస్థ అధికారులు ఇచ్చి ప్రజలను భయభ్రాంతులు చేసే పరిస్థితి వచ్చింది. వీటన్నిటి మీద కూలంకషంగా చర్చించాలంటే కనీసం ఇప్పటికి 6 నెలలు అవుతుంది మీటింగ్ పెట్టలేదు. ఇప్పుడు 20 తేదీ కూడా మేము మీటింగ్ పెట్టాం. వీటిలో ఈ ప్రజా సమస్యలు, పెంచిన పన్నుల విధాలైతేనేమి, అలాగే అనేక సమస్యలు, ప్రజా సమస్యలు ఈరోజు మనం జనరల్ బాడీలో చర్చించాల్సిన అవసరం ఉంది. కాబట్టి కార్పొరేట్లందరం మేమందరం కూడా ప్రజా సమస్యల కోసం ఖచ్చితంగా ఎప్పుడు అప్పుడు అధికార పార్టీలో మేమందరం ఉన్నా కూడా ప్రజలకు వ్యతిరేకంగా అధికారులు ఏ నిర్ణయం తీసుకున్నా మేము గలం ఇప్పించే కార్యక్రమం చేశాం. ఇప్పుడు కూడా ప్రజలకు వ్యతిరేక కార్యక్రమాలు అధికారులు ఏవి చేపట్టినా కూడా వాటిని మేము జనరల్ బాడీలో నిలదీసే కార్యక్రమం వస్తుంది. కాబట్టి ఆ జనరల్ బాడీ మీటింగ్ని సజావుగా జరిగే విధంగా అందరూ సహకరించాలని చెప్పేసి ముఖ్యంగా కమిషనర్ గారు దీన్ని నిష్పక్షపాతంగా జనరల్ బాడీ మీటింగ్ 20 తేదీ జరపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే డిమాండ్తో మా కార్పొరేటర్లందరూ, మా సోదరులందరూ కూడా నిన్న కలెక్టర్ గారిని అలాగే ఎస్పీ గారిని కూడా కలిసి సరైన భద్రత కల్పించాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. మేము ఎమ్మెల్యే గారికి కానీ మేయర్ గారికి కానీ అందరికీ ఒకటే మేము విజ్ఞప్తి చేసుకున్నాం, ప్రజా సమస్యల కోసం అందరం కలిసికట్టుగా పోరాడదాం. కలిసికట్టుగా మీటింగ్ను తీసుకొచ్చి మనం ఎప్పుడైతే ప్రజా సమస్యలను గొంతెత్తి ఆ మీటింగ్లో మాట్లాడగలుగుతామో మాకు కూడా సార్థకత వస్తుంది. ఇంకా ఉండేది 9 నెలలు మాత్రమే. ఈ మీటింగ్ సజావుగా జరిగే విధంగా అందరూ సహకరించాలని చెప్పేసి మీడియా పూర్వకంగా మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
ఇప్పుడు అసెస్మెంట్లు అన్నారు, పన్నుల పెంపు ఇట్లాంటి వాటి మీద చెప్పినారు కదా,
అజెండా అంటే పన్నుల పెంపు మీద గతంలో తీర్మానం చేసినది వాళ్ళు మాకు ఏం చెప్పారు తీర్మానంలో, ఇది మీ దృష్టికి తీసుకొచ్చి దీని మీద ఏం చర్యలు తీసుకున్నామో మీ దృష్టికి తెలుపుతామని తీర్మానం ఏమో రాశారు. కానీ మాకు ఇంతవరకు మేము పెట్టిన ఇంప్లిమెంట్ చేయలేదు, మాకు ఎటువంటి సమాచారాన్ని ఇవ్వలేదు.
ఇంప్లిమెంట్ చేయలేదు.
అది రేపు నెక్స్ట్ మీటింగ్లో క్వశ్చన్ చేస్తాను.
ఈ అంశం ఏమన్నా అజెండాకు వచ్చిద్దా రాబోయే
ఖచ్చితంగా అజెండాకు గత అజెండాలో జరిగిన దాన్ని వాళ్ళు తీర్మానం చేశారు, ఆ తీర్మానాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు.
తీర్మానం మనం చేసినాము.
దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు ఈ మీటింగ్లో అడుగుతాం మేము. అది అజెండాలకు రావాల్సిన అవసరం లేదు.
6 నెలల నుంచి మీటింగ్ పెట్టలా, ఎవరి వైఫల్యం?
అధికారుల వైఫల్యం ఎమ్మెల్యే వైఫల్యం.
అధికారులు మేము ఎన్నిసార్లు 3 సార్లు రిక్వెస్ట్ చేసినాము.
లెటర్లు కూడా ఇచ్చినాం నా కమిషనర్ గారికి పోయి.
ఎప్పుడు ఇచ్చినారు?
ఇది ఇప్పుడు మొన్న మూడో దినం
మూడు నెలల మొత్తం ఒక లెటర్ మౌఖికంగా ఒకటి చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆయన మన బడ్జెట్ మీటింగ్ పెట్టమని చెప్పేసి అడగడం జరిగింది. బడ్జెట్ మీటింగ్ స్టాండింగ్ కమిటీలో తీర్మానం చేశారు. ఇప్పుడు మా జనరల్ బాడీ మీటింగ్ పెట్టమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది.
బాడీ పెడతారు.
అదే సేమ్ డే అయినా కూడా మీరు బడ్జెట్ మీటింగ్ ఎందుకు పెడతా ఉన్నారు?
ఆల్రెడీ లెటర్ ఇచ్చినాము.
16 బడ్జెట్ మీటింగ్ పెట్టినాం, 21 జనరల్ వాడి పెట్టిన తర్వాత
బడ్జెట్ మీటింగ్ కోసమే లెటర్ ఇచ్చినాం 16వ తేదీ. ఆయన ఆ రోజు మీటింగ్ ఉందని దాన్ని పోస్ట్పోన్ చేసినాం.
అట్లయినా కూడా 20 అయినా ముందు బడ్జెట్ మీటింగే పెట్టుకోవాలి కదా, జనరల్ బాడీ
కాళ్ళు ఎన్నికి తీసుకుంటా
స్వయంగా మేయర్ గారు ఫోన్ చేసి పైకి పిలిపించుకొని కమిషన్తో మాట్లాడడం జరిగిందన్నా. జరిగితే
బడ్జెట్ మీటింగ్ ముందు ఉండి
దానికి మాకేం చెప్పారంటే కమిషనర్ గారు అంటే గవర్నమెంట్ అది యూటిలైజ్ చేసుకోమని చెప్పి ఉత్తర్వులు ఇచ్చిందంటే దానికేమంత నెక్స్ట్ లేదేమో అని చెప్పి అనుకున్నాం. ఆ విధంగా కమిషనర్ గారు మాకు తెలిపితే రెండు ఒకే రోజు పెట్టడానికి మాకేం అటువంటి అభ్యంతరం లేదు.
బడ్జెట్ మీటింగ్ పెట్టి తర్వాత జనరల్ బాడీ పెడతా ఉన్నారు గతంలో ఏ సంవత్సరం అయినా కూడా.
కమిషనర్ గారు ఏం చెప్పారు, మాకు సిడిఎంఏ గారు దాంట్లో
ఎందుకంటే స్టాండింగ్ కౌన్సిల్ అప్రూవల్ అయింది కాబట్టి దాన్ని పక్కన పెట్టి జనరల్ బాడీకి అయితే పోరు.
దాన్ని డీమ్ టు అప్రూవల్ అనుకుంటున్నాం మేమైతే.
ఇలా గవర్నమెంట్ ఇచ్చిందన్న.
అట్ట ఏం లేదు, అట్ట చట్టంలో ఏం లేదన్నా,
నేను సంప్రదాయం చెప్తున్నాను, చట్టం గురించి చెప్పలా.
అదే చట్టం లేదంటాను.
చట్టంలో చాలా లేవు, కార్పొరేషన్లో జరిగేటి చట్టంలో చాలా లేవు. నేను సంప్రదాయం గత 20 సంవత్సరాల నుంచి కార్పొరేషన్లో ఎట్ట జరిగిందనే చెప్తున్నాను.
అదే ఇప్పుడు కూడా కొత్తగా వెరైటీ బిగా
ఇప్పుడు మీరు చట్టం చెప్తున్నారు, మీరు జనరల్ బాడీలో డెవలప్మెంట్ పెట్టుకుంటారు.
ఈ విధంగా అధికారులు ఎప్పుడు
అవునా? ఇప్పుడు
ఒకటి మీరు జనరల్ బాడీలో ఒక అంశం పెట్టుకుంటారు.
మాతో ఇట్టి చేయలే. నేను 20 ఏళ్ళ నుంచి కార్పొరేటర్లు ఉన్నా, ఈ సంప్రదాయం ఎప్పుడు జరగలే.
రవణ అప్పుడే సంప్రదాయం, ఇప్పుడు కొత్తగా సంప్రదాయం వచ్చింది, బీగాలు వేసుకునేది.
నేను ఒకటి అడుగుతా, జనరల్ బాడీలో 1 కోటి రూపాయల ఖర్చుకు సంబంధించింది పెడతారు. ఈ ఖర్చు ఎక్కడి నుంచి చేస్తారు మీరు? బడ్జెట్లోంచే చేయాలి.
మీ
బడ్జెట్ అప్రూవల్ లేనప్పుడు ఈ ఎజెండాలో పెట్టి మీరు వాటిని ఎట్లా ఉపయోగించుకుంటారు?
బడ్జెట్ అప్రూవల్ లేనప్పుడే వర్కులు ఇచ్చినాడు కదా.
అదే నేను చెప్పి దాని మీద అడగండి, వాళ్ళు వీళ్ళు ఇచ్చింది కాదు.
అది కూడా
గవర్నమెంట్
ఎవరైనా బడ్జెట్ ముందు పెట్టరు
అడిగా
అడిగేదానికే కదా.
అని
అది కాదు,
అడిగినాం.
మేము అడిగేది ఏంటంటే బడ్జెట్ ముందు పెట్టాలి కదా అని.
గవర్నమెంటే అప్రూవ్. అది కాదు సార్, గవర్నమెంటే అప్రూవల్
వాళ్ళు చేసినారు మీరు చేసినారు కాదు, ఎవరైనా బడ్జెట్ ముందు పెడతారు.
ఆ సాంప్రదాయం ఉండింది గతంలో.
ఇచ్చింది,
ఏది మార్చి కంటే ముందే యాక్చువల్గా జనరల్ బాడీ పెడుతున్నాము. ఎప్పుడు కూడా జనవరిలో జనరల్ బాడీ బడ్జెట్ మీటింగ్ పెట్టే కార్యక్రమం ఉండింది. ఆ సాంప్రదాయం వాళ్ళు కొనసాగించలేదు.
గవర్నమెంటే అప్రూవల్ ఇచ్చింది
ఇప్పుడు 11/6 ఇచ్చింది.
దేని మీద
ఖర్చు పెట్టుకోమని, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ.
మిగులు ఉండేది సర్ప్లస్ ఫండ్స్ last year మిగులు ఉండేటివి చదివినా చదివే చెప్తున్నాను.
లేదు చదువు, లేదు చదువు, చదువు.
ఈనాడు మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి దాదాపు 13 నెలల కాలం నుండి రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నిధులు లేని పరిస్థితి.
కొంచెం నీళ్ళు మాదే బాబు.
కడప కార్పొరేషన్కు ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా కడప కార్పొరేషన్ జనరల్ ఫండ్స్ నుండి వివిధ రకాల ప్రభుత్వ కార్యక్రమాలకు, పార్టీ కార్యక్రమాలకు డబ్బును వాడిన పరిస్థితి ఈ నగరపాలక సంస్థ అధికారులు చేస్తున్న తీరు చూస్తా అంటే వన్ సైడెడ్గా పాలక వర్గాన్ని పక్కన పెట్టి కమిషనరే ఒక మోనార్కుగా పరిపాలన సాగిస్తున్నారనే చందం అందరికీ తేటతెల్లమైంది.
వద్దా? కాపీ తీసుకోవద్దా? కదా.
ఎందుకంటే ఈరోజు కౌన్సిల్ సమావేశం హాలు తెరచమని దాదాపు 2 నెలలుగా కార్పొరేటర్లు అయితేనేమి, మా మేయర్ గారు అయితేనేమి, మేయర్ గారు మౌలికంగా కూడా కౌన్సిల్ సమావేశం హాల్ను తెరవండి అని కూడా చెప్పడం జరిగింది. అప్పుడు కూడా తెరుస్తాం సార్, ఈ 2 రోజులు ఆ 2 రోజులు మీరు డేట్ ఇవ్వండి అని ఈ మాదిరిగా చెప్పడం జరుగుతుంది. కానీ ఈ విధంగా చేస్తున్నాడు. బడ్జెట్ మీటింగ్ పెట్టాలి, జనరల్ బాడీ మీటింగ్ పెట్టాలంటే ఎటువంటి స్పందన లేకుండా ఆయన ఇష్టానుసారం చేస్తూ ఒక వన్ సైడెడ్ తెలుగుదేశం పార్టీకే కొమ్ము కాస్తూ పరిపాలన సాగిస్తున్నాడు. అందులో భాగంగానే ఈరోజు కౌన్సిల్ సమావేశ హాల్కు సంబంధించి బీగాలు ఉండాల్సింది, హ్యాండ్ ఓవర్ ఉండాల్సింది సెక్రటరీ గారి దగ్గర ఉండాలి. అటువంటి బీగాల్ని కమిషనర్ గారి దగ్గర పెట్టుకొని ఒక మేయర్గా పిలిచి అడిగిన కౌన్సిల్ సమావేశం హాల్ తెరచని దుర్భాగ్య పరిస్థితి కొనసాగుతుంది. అదే కాకుండా 9/6/2025 ఆ తేదీన లెటర్ మూలకం కూడా మా మేయర్ గారిని మేము వచ్చి అడిగాం, సార్ కౌన్సిల్ మీటింగ్ మీరు డేట్ ఇస్తున్నారు, ఒకసారి కార్పొరేటర్లు అందరం ఇన్స్పెక్షన్ చేస్తాం సార్ ఎట్టుందో అని అడిగితే మేయర్ గారు లెటర్ ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారికి లెటర్ ఇవ్వండి, ఆయన వచ్చి తెరిపిస్తాను. కానీ మేము 2 రోజుల్లో కౌన్సిల్ హాల్ తెరిపిస్తామని చెప్పారు. ఇంతవరకు 2 రోజులు కాదు, రేపు మన్నాడు మీటింగ్ కూడా ఉంది. అటువంటి పరిస్థితి కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు బడ్జెట్ సమావేశానికి సంబంధించి 1/4 నుండి 10/6 వరకు ఎటువంటి ప్రభుత్వం నుండి పర్మిషన్ లేకుండా బడ్జెట్ మీటింగ్ జరగకపోయినా అంతకుముందే మేము స్టాండింగ్ కమిటీలో మా స్టాండింగ్ కమిటీ అప్రూవల్ ఇచ్చారు బడ్జెట్లో. అప్పుడేమో ముందంతా ఒక వర్కర్స్ పై శాలరీస్ అడిగినా వాళ్ళు బడ్జెట్ పెట్టలేదు, మేము ఇచ్చేదానికి కాదు అని చెప్పి ప్రతిసారి 2 నెలలుగా కార్మికులను కూడా సతాయించిన పరిస్థితి ఈ కమిషనర్ గారికి తెలుసు. ఇప్పుడు ప్రభుత్వం నుండి ప్రిన్సిపల్ సెక్రటరీ గారి నుండి 11/6 ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఒక లెటర్ ఇచ్చారు. కమిషనర్ గారు లెటర్ పెడితే బడ్జెట్ సమావేశం జరగలేదు సార్, బడ్జెట్ అంటే స్టాండింగ్ కమిటీ అప్రూవల్ ఇచ్చింది కాబట్టి అత్యవసరమైనటువంటి వాడుకోమని చెప్పి ఇచ్చారు. కాబట్టి అందులో భాగంగా ఇప్పుడు ఆయన బడ్జెట్ కొనసాగించుకుంటున్నారు. కాకపోతే ముందుగానే మా మేయర్ గారు 16వ తేదీ 16/6/2025 బడ్జెట్ పెట్టాలి, 18/6/2025 జనరల్ బాడీ పెట్టాలని చెప్పేసి కమిషనర్ గారికి లెటర్ ఇస్తే, సార్ ఇప్పుడు క్లియర్ 7 days time ఉండాలి ఏ మీటింగ్ పెట్టాలన్నా, కాకపోతే బడ్జెట్ మాకు గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు మాకు సమస్య లేదు, జనరల్ బాడీలో ముఖ్యమైన అంశాలు ఉన్నాయి, జనరల్ బాడీ జరిపించండి, ఆ తర్వాత 7 days తర్వాత మళ్ళీ బడ్జెట్ జరిపించమని చెప్పి కమిషనర్ గారు కోరారు. ఆ తర్వాత మా కార్పొరేటర్లతో కూడా మా మేయర్ గారు చర్చించి బడ్జెట్ సమావేశం నిర్వహించడానికి 20 తేదీ డేట్ ఇచ్చారు. కానీ ఇంతవరకు కూడా సమావేశం హాలు తెరచమని పలుమార్లు అడిగినా కూడా ఆయన స్పందించలేదు. ఆ స్పందించకపోవడంతో నిన్నటి దినం ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని అడిగాం. ఎస్పీ గారిని ప్రొటెక్షన్ కల్పించండి సార్, గత మీటింగులో వందలాది మంది మా కార్యకర్తలతో ఎమ్మెల్యే గారు వచ్చారు. అవి ఎందుకంటే అప్పుడేమో కార్పొరేటర్లను, కార్పొరేటర్ భర్తలు, మహిళా కార్పొరేటర్ భర్తలు వస్తున్నా కూడా బయట పంపించారు. ఎందుకంటే రూల్స్ అప్పుడు 144 సెక్షన్, 30 యాక్ట్, అమల్లో ఉన్నాయి. మూడంచెల భద్రత పెట్టినారు. ఖచ్చితంగా రూల్స్ ప్రభుత్వం ఏదైతే ఇస్తారో శాంతి భద్రత భాగం మా కార్పొరేటర్ భర్తలు అయితే మా కార్యకర్తలు అయితే అందరూ పాటించారు. కానీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలు అందరూ వందలాది మంది ఆ పొద్దు కౌన్సిల్ హాల్లోకి వచ్చారు. ఇక్కడంతా కౌన్సిల్ హాల్లోకి పోయారు, మీ కార్పొరేషన్కి వెళ్ళారు. ఆ పొద్దు శాంతి భద్రత విఘాతం కలిగించాయి. అందులో భాగంగానే నిన్న ఎస్పీ గారిని కోరాం, ఖచ్చితంగా మా భద్రత కల్పిస్తామని చెప్పి కలెక్టర్ గారు కూడా మేయర్ ఎస్పీ గారు ఇచ్చారు హామీ. ఆ తర్వాత కలెక్టర్ గారు కూడా మేము ఖచ్చితంగా కౌన్సిల్ హాల్ తెరిపించేదానికి ఆదేశాలు ఇస్తామని చెప్పి నిన్న ఇద్దరు కూడా స్పందించారు. అందులో భాగంగా మేము మీటింగ్ చర్చించి ఈనాడు ఈ కడప నగరంలో అనేక రకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి, చెత్త గవర్నమెంట్ నుండి క్లాప్ ప్రోగ్రాం సంబంధించి డబ్బు రాబట్టొద్దని చెప్పి ఆనాడు ఉత్తర్వులు ఇవ్వడంతో, మౌఖిక ఆదేశాలు ఇవ్వడంతో కార్పొరేషన్ వారు డబ్బులు వసూలు చేయలేం లేదు. కానీ ఈరోజేమో ఆటోలకు అన్ని దానిలకు మన ప్రభుత్వం మన కార్పొరేషన్ నిధుల నుండి ఇస్తున్న శానిటేషన్ ఎక్కడ పడినా గొంగడి అక్కడే ఉంది. ఖచ్చితంగా ప్రజా సమస్యలపైన గలం ఇప్పేదానికి అందరూ మా కార్పొరేటర్లు, మా మేయర్ గారు అందరూ శ్రద్ధ వహించి ఉన్నారు. ఖచ్చితంగా సమావేశాన్ని సజావుగా జరిగించి ప్రజా సమస్యల మీద ముందుకు పోతారని కోరుతున్నాను.